Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ అయితే తాటి ముంజలు ఇప్పుడు సీజన్ కాబట్టి ఫ్రెష్గా లేత ముంజలు తెచ్చుకోవాలన్నమాట. ఇవాళ రెసిపీ ఏంటంటే తాటి ముంజలతో కుల్ఫీ అనమాట. ఇది చాలా చలువ చేస్తుంది. తాటి ముంజలు వచ్చేసి చాలా అంటే ఇట్లా ముదిరివి కాకుండా కొంచెం లేతగా ఉన్నాయి తీసుకుంటే దీనికైతే బాగుంటుందన్నమాట. ఈ తాటి ముంజలతో అయితే పాయసం కూడా చేస్తారు, అది కూడా ఒకరోజు చూపిస్తాను. ఇవాళ అయితే నేను కుల్ఫీ చేస్తున్నాను, ఎందుకంటే సమ్మర్ కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇది. అంతకుముందు ఒకసారి చేశాను, ఇది సెకండ్ టైం అనమాట. అప్పుడు బాగా నచ్చింది, కాకపోతే అప్పుడు షూట్ చేయలేదు నేను. సో ఇంకోసారి చూపిద్దాంలే అనేసి ఇవాళ అయితే షూట్ చేస్తున్నాను. తాటి ముంజలు అయితే మనకి సెవెన్ టు ఎయిట్ తీసుకోవాలి, ఎన్నైనా తీసుకోవచ్చు. నేనైతే ఎయిట్ are nine అట్లా తీసుకుంటున్నాను అనమాట. పాలు వచ్చేసి హాఫ్ లీటర్ కంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి, చిక్కటి పాలు. నేను ఒక రెండు మూడు ముంజలేమో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను, మిగతావేమో పేస్ట్ చేయాలన్నమాట. మనం పీసెస్ ఎక్కువ తగలాలి కుల్ఫీలు అనుకుంటే కొంచెం ఎక్కువ చేసుకోవాలి. నేనైతే ఒక రెండు నుంచి మూడు ముంజలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. మిగతా వచ్చేసి మిక్సీలో అయితే పేస్ట్ చేసుకోవాలన్నమాట. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా నార్మల్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. దీంతో పాయసం కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఒకసారి పాయసము, ఒకసారి కుల్ఫీ అయితే ట్రై చేశాను. ఒకసారి పిల్లలు లేనప్పుడు అయితే కొంచెం పాయసం కూడా చేశాను, చాలా బాగా అనిపించింది. మీకు ఈసారి నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇవాళ అయితే కుల్ఫీ చూపిస్తున్నాను అనమాట. మీరు కంపల్సరీ ఇలానే ట్రై చేయండి, తప్పకుండా అయితే నచ్చుతుంది. ఫస్ట్ ఏంటంటే హాఫ్ లీటర్ పాలు మీగడతో సహా తీసుకోవాలన్నమాట. తీసుకొని మనం పొయ్యి మీద మీగడతో సహా మంచిగా బాయిల్ చేయాలి. కొంచెం చిక్కగా అయ్యేంత వరకు బాయిల్ చేయాలన్నమాట. అవి బాగా పాలు మరుగుతూ ఉన్నప్పుడు ఈ ముంజిల్ని అయితే ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకొని మరీ పేస్ట్ లాగా కాకుండా మరీ కాకుండా జస్ట్ ఒక టూ పల్సెస్ ఇచ్చేస్తే లైట్గా పేస్ట్ అవుతుంది. అలా పేస్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీనిలో టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ చాలు, మరీ కార్న్ఫ్లోర్ ఎక్కువ ఉన్నా అసలు బాగోదన్నమాట. సో టూ స్పూన్స్ వేసి ఈ కార్న్ఫ్లోరు ఈ ముంజల పేస్టు ఈక్వల్గా కలిసిపోవాలన్నమాట. ఎందుకంటే మనం ఇప్పుడు మరిగే పాలల్లో ఈ పేస్ట్ వేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేస్తాము. పాలల్లో కలిపి కూడా పోసుకోవచ్చు, కానీ మిక్సీలో వేస్తే ఈవెన్గా కలిసిపోతుంది పేస్ట్ లాగా అనేసి నేను మిక్సీలో వేస్తున్నా. లేదంటే మీరు వాటర్ వేసి కార్న్ఫ్లోర్ కలిపి వేసి కూడా పోసుకోవచ్చు, ఇంకా అది మన ఇష్టం. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తున్నాను అనమాట. అంటే నీట్గా పడుతుంది కుల్ఫీ అనేది, ఈవెన్గా ఉంటుంది, టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది.
ఇంక ఇట్లా మిక్సీ చేస్తే చూడండి ఇట్లా పేస్ట్ లాగా వస్తుంది కదా. ఇప్పుడు చూడండి ఇట్లా చిక్కగా రావాలన్నమాట. మరీ ఎక్కువ కార్న్ఫ్లోర్ వేసినా మనకి ముంజల టేస్ట్ అనేది తెలియదు. సో కరెక్ట్గా వేసుకుంటేనే దాని ఫ్లేవర్ అనేది మనం ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇప్పుడు పాలైతే ఇట్లా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో వచ్చేసి షుగరు చిన్న స్పూన్తో ఒక టెన్ టు ఫిఫ్టీన్ స్పూన్స్ పట్టిందనమాట. అప్పటికి నేను షుగర్ ఎక్కువ వేయలేదు, చాలా లైట్గా వేసాను. మా పిల్లలు ఇంకొంచెం స్వీట్ ఉంటే బాగుండేది అనేసి అన్నారు. కానీ ఎప్పుడైనా ఎక్కువ స్వీట్ ఉంటే మనం తినలేమన్నమాట. ఈ హాఫ్ లీటర్ పాలకి నాకు ట్వెల్వ్ టు థర్టీన్ kulfies వచ్చినాయి అనమాట. చిన్నవి సిక్స్ వచ్చినాయి, పెద్దవి ఆహా చిన్నవి నైన్ వచ్చినాయి, పెద్దవి సిక్స్ వచ్చినాయి. Almost all thirteen to fourteen kulfis వచ్చినాయి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది కదా. ఇంకా షుగర్ అయితే మనం తినే స్వీట్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇట్లా షుగర్ అయితే కరిగినాక మనం తాటి ముంజలు మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని దీనిలో కార్న్ఫ్లోర్ ఉంది కాబట్టి మనం వెంట వెంటనే కలుపుతూ ఉండాలన్నమాట. మనం ఎంత కలుపుతూ ఉంటే అంత థిక్నెస్ అవుతుంది. ఇది ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన పని లేదు, ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇది బాగా ఉడికినాకైతే కొంచెం ఇలాచీ పొడి, రెండు ఇలాచీలు యాడ్ చేయాలి. మరీ ఎక్కువ వేసిన ఫ్లేవర్ బాగోదు. సో రెండు ఇలాచీలు అయితే నేను అప్పటికప్పుడు ఇలా నూరేసి వేసాను అనమాట. ఇంక ఇలాచీ ఫ్లేవర్ కూడా పట్టాలి. ఒకసారి అయితే మంచిగా కలిపేసి షుగర్ మరీ తక్కువ అనిపిస్తే నేను మళ్ళీ యాడ్ చేశాను అనమాట. అంటే మొత్తం మీద అయితే చిన్న స్పూన్తో ఫోర్టీన్ స్పూన్స్ షుగర్ అయితే యాడ్ చేశాను. టేబుల్ స్పూన్ పెద్దది ఉంటే ఇంకా మీరు స్వీట్ని చూసుకొని తినవచ్చు. అప్పటికి కూడా చాలా లైట్గా ఉంది షుగర్ అయితే. నాకు ఇలా ఉంటేనే నచ్చుతుంది, మరీ ఎక్కువ స్వీట్ ఉంటే నచ్చదనమాట. చెక్ చేసుకొని మనం తక్కువ అనిపిస్తే కూడా వేసుకోవచ్చు. మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చినాక గ్యాస్ బంద్ చేయాలన్నమాట. ఆరిపోయినాక ఏమవుతుందంటే కొంచెం ఇంకా దగ్గరకు వస్తుంది, చిక్కగా అనిపిస్తుంది. వేడి మీదేమో చూడండి ఇలా ఉంది. కొంచెం సేపు అయినాకైతే బాగా దగ్గరకు వస్తుంది అనమాట. అలా వచ్చినాక మనం ఫస్ట్ తాటి ముంజలు అయితే పీసెస్ కొన్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేడి మీద అయితే యాడ్ చేయొద్దు. మొత్తం ఇది కూల్ అయిపోయినాక ఆ తాటి ముంజలు పీసెస్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడైతే కూల్ అయిపోయింది మొత్తము. ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్ వదిలేస్తే మొత్తం కూల్ అయినాక ఇప్పుడైతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే చాలా చిక్కగా అనిపిస్తుంది కదా. ఇంక ఇట్లా కూల్ అయినాక యాడ్ చేసుకొని ఇంకా మనం కుల్ఫీ మోల్డ్స్లో పెట్టేసుకొని, మాదైతే డీప్ ఫ్రీజరే కాబట్టి టూ అవర్స్లో అయితే అవుతుంది. నార్మల్ ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక నైట్ అంతా వదిలేయాలి. ఇంక నేనైతే ఒక టూ అవర్స్ తర్వాత తీసేసాను అనమాట. అసలు పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే వాళ్ళు ఇంకొంచెం స్వీట్ ఉండాలి అనేసి అన్నారు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. చూడండి ఇట్లా మనం కుల్ఫీ తినేటప్పుడు ఆ ముంజలు అక్కడక్కడ తగులుతూ అసలు చాలా బాగా అనిపించింది. దీనిలో పాలు ఇంకేమన్నా ఎక్కువ యాడ్ చేస్తే మనకి ముంజల ఫ్లేవర్ అయితే తగ్గిపోయిద్ది అనమాట.
నా దగ్గర అయితే కుల్ఫీ మోల్డ్స్ మూడు సెట్లు ఉన్నాయన్నమాట. మ్యాక్సిమం రెండు సెట్లు ఫుల్గా కంప్లీట్ అయిపోయి ఇంకో సెట్లో త్రీ టు ఫోర్ వేసాను. అన్ని షేప్స్ ఉన్నాయి, అంటే మూడు సెట్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇట్లా చల్లారిపోయినాకైతే మనం ఇట్లా మోల్డ్స్లోకి తీసేసుకొని ఇంకా ఫ్రీజర్లో అయితే పెట్టుకోవడమే. మరీ నిండా పోసుకోకుండా మనం క్యాప్ పెట్టుకుంటాం కాబట్టి కొంచెం హెల్తీగా పోసుకోవాలి. దీనిలో చూడండి కొంచెం ఎక్కువైంది, తీసేసి పోసాను అనమాట. ఇంకా అన్నీ అయితే ఇలానే ఫిల్ చేసేసి పెట్టుకున్నాను అనమాట. ఇట్లా అన్నిట్లో పోసేసుకున్నాను. మీ దగ్గర కుల్ఫీ మౌల్డ్స్ లేకపోయినా మన చాయ్ గ్లాసులు అయినా పోసేసుకొని ఐస్ క్రీమ్ స్టిక్తో అయినా సిల్వర్ పేపర్ వేసేసి కూడా పెట్టుకోవచ్చు. చూడండి ఇలా మూడు సెట్లు అయితే డీప్ ఫ్రీజర్లో పెట్టి కరెక్ట్గా టూ అవర్స్ తర్వాత అయితే తీసాను అనమాట. చూడండి ఇట్లా తీసి ఒక గిన్నెలో ఇట్లా వాటర్ పెట్టేసి ఒక టూ సెకండ్స్ అయితే వదిలేసి ఇలా ఐసెస్ మీద పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇవన్నీ తీసేలోపు కొంచెం కరిగిపోయినట్టు అవుతాయి అన్నమాట. అందుకనేసి కింద ఐసులు ఐసులు వేసి పెట్టామనుకో మనం ఇవన్నీ తీసేలోపు కూడా మనకి అది మెల్ట్ అవ్వకుండా ఉంటుంది. మనం డైరెక్ట్ ప్లేట్లో పెడితే కొంచెం ఇట్లా లూజ్ అయిపోతుంది కుల్ఫీ వచ్చేసి. అందుకనేసి నేను ఫస్ట్ ఐస్ క్యూబ్స్ అన్నీ ప్లేట్లో వేసి ఇలా పెడుతున్నాను అనమాట. ఇట్లా గిన్నె కాకపోయినా కానీ మనం కరెక్ట్ గ్లాస్లో వేసి కూడా టూ మినిట్స్ ఉంచి కూడా పెట్టుకోవచ్చు. ఇంక ఇట్లా అన్నీ తీసేసి అయితే పెట్టేశాను అన్నీ. ఒక రెండు అయితే కొంచెం కదిలినాయి, కాకపోతే స్టిక్ స్ట్రైట్ లేదు. చూడండి ఎంత బాగున్నాయో ఇవైతే. ఇంకా అసలు కొంచెం నాకు ఎట్లా అనిపించింది అంటే మనం సగ్గుబియ్యం పాయసం చేసుకుంటాం కదా, ఆ ఫ్లేవర్కి దగ్గరగా ఉందన్నమాట ఈ తాటి ముంజల కుల్ఫీ అయితే. సేమ్ ఇంకా దానిలానే అనిపించింది నాకైతే లైట్గా. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీకు తప్పకుండా అయితే నచ్చుతుంది. మొత్తం అయితే తీసి నాకైతే చూడండి ఇలా ఉంది. మీరు ఇదే ప్రాసెస్లో అయితే చేసుకొని ట్రై చేయండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. నచ్చినాకైతే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఒక ఫోర్ ఫైవ్ కూడా ఉన్నాయి, ఇంకా మొత్తం పెట్టలేదన్నమాట. ఫస్ట్ అయితే ఇవి తీసి చూపిస్తున్నాను. ఇంక ఇలా అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇవి ఇలా అన్నీ తీసేసి ఫస్ట్ నేనైతే ఒకటి తీయడంతో టేస్ట్ చేస్తాను కదా, సరే ఒకటి తిందాము టేస్ట్ చేద్దాము అనేసి చూపిస్తున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చినాయి. నేనైతే త్రీ తిన్నాను అనమాట. ఇంకా వెంట వెంటనే నాకు బాగా అనిపించింది. మీరు ఇలానే ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదనమాట, సింపుల్ వీడియో. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే like, share, subscribe. Siri diaries. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.